hi అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు మీకు సుందర దృశ్యాలతో పాటు మంచి శివాలయాన్ని చూపిస్తానండి. ఆల్రెడీ జోగులాంబ టెంపుల్ మీకు చూపించాను. అక్కడికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ ఉంటుందండి, పాపనాశిని శివాలయం అండి. వెళ్తున్నప్పుడు ఇదంతా సుందర దృశ్యం నాకు మంచిగా అనిపించింది. సు సూర్యాస్తమయం చాలా బాగా అనిపించింది, అందుకే తీశాను. టెంపుల్ చాలా అంటే దూరంగా ఉంది కాబట్టి అక్కడ రష్ ఏం లేదు, జనాదరణ ఇంకా కా కాలేదనుకుంటా టెంపుల్. కానీ చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. మెయిన్ ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది శిలా శిలాశాసనాలు కాదు, దాని గురించి చరిత్ర, టెంపుల్ గురించి చరిత్ర తెలుగులో ఇంగ్లీష్లో పాపనాశిని దేవాలయం అని, అది ఎప్పుడు కట్టారు ఏంటి అనేది మంచిగా క్లారిటీగా పెట్టారండి. చాలా ఎండ ఉంది కాబట్టి కాలు కాలుతున్నాయండి. లోపల మొత్తం తిరిగి చూపించడానికి మనకు చెప్పులు అలవలేదు కాబట్టి లోపల తిరగడానికి అట్లా మాడిపోతున్నాయి కాళ్ళు, అసలు అంత ఎండ ఉంది. గుడి అయితే ఎంత ప్రశాంతంగా ఉందో, అక్కడ వచ్చి కూర్చుంటే మనకు మనసులో మొత్తం కాషాన్ని చే చేత్తో తీసేసినట్లు అయిపోతుందేమో, అంత బాగుందండి ప్రశాంతంగా. కానీ ఎండ ఉండడం వల్ల ఎక్కడ కూర్చోడానికి లేదు, కానీ చాలా బాగుంది టెంపుల్ అయితే. మొత్తం పల్లవ శైలి అండి. మనము కాశీలో ఎక్కడ ఎటు చూసిన చిన్న చిన్న దేవాలయాల్లో శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి చూడు, అట్లే ఇక్కడ కూడా అన్ని ఏదో అన్ని గుళ్ళు అన్ని శివాలయాలే అండి, అన్నీ లింగాలే మొత్తం. ఎండ చాలా ఉంది కాబట్టి లోపల తిరగలేకపోయాను నేను, కొన్ని మాత్రమే తిరిగాను. అట్లా పెన మీద కాలు పెట్టినట్లు ఉన్నాయి మొత్తం బండలు కదా, మొత్తం శివాలయాలే అండి అవన్నీ. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. లోపల గర్భాలయం మాత్రం తీయలేకపోయాను, అక్కడ పెద్ద శివలింగం ఉంది, మనకు అలా ఉండదు కదా, తీయలేదు. మిగతావన్నీ తీసాను నేను, చూసి ఆనందించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ విజిట్ చేసి అన్నీ చూడండి, లైవ్స్, రెసిపీస్ అన్నీ ఉన్నాయి చూడండి. ముందైతే విఘ్నేశ్వరుడు అండి, ఇటువైపు విఘ్నేశ్వరుడు, అటువైపు ఆంజనేయ స్వామి ఉన్నారు. టెంపుల్ ఎంట్రన్స్ అంటే అది గర్భాలయం అండి, ముందు కనిపించేది ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ ఒక శివాలయం అండి, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అండి. చాలా అరుదుగా ఉంటాయంట ఇట్లా శివలింగాలు. మేమైతే దర్శనం చేసుకున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. శంభో శంకర పాహిమాం పాహిమాం. స్మ smasana narayana అంటారండి ఈ స్వామిని.
అన్నీ శివాలయాలే అండి, చిన్న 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 గుళ్ళు. కానీ ప్లేస్ మొత్తం చాలా అందంగా, చాలా ప్రశాంతంగా ఉంది. ఎండాకాలంలో ఇంత ఇంత అందంగా కనిపిస్తే వర్షాకాలం వస్తే ఇంకెంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మెయిన్ గర్భగుడిలో అయితే దర్శనం చేసుకున్నాం. అక్కడ ఎదురుగా ఉన్నది గర్భగుడి అండి. దర్శనం అయిపోయింది. ఇంకా అందరూ కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నారు. మనం వెళ్ళే దారిలో ఒక పెద్ద నందిని పెట్టి, అంటే ఆ రూట్, గుడి రూటు చూపిస్తుందండి. Thanks for watching.